Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Hyderabad Choutuppal police station పరిధిలో మహిళపై అత్యాచారం చోటు చేసుకుంది. రన్నింగ్ ప్రైవేట్ బస్సులో ఈ నెల పద్దెనిమిదిన ఈ ఘటన జరిగింది. అయితే ఈ ఘటనపై ఈ నెల ఇరవై ఒకటిన చౌటుప్పల్ పోలీసులకు బాధితురాలు ఫిర్యాదు చేయడంతో ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. కూకట్పల్లిలో ఓ మహిళా ప్రయాణికురాలు ఓ ట్రావెల్స్ బస్సులో ఎక్కింది. విజయవాడకు వెళ్లాలని చెప్పడంతో టికెట్ ఇచ్చిన కండక్టర్ ఆమెకు కూర్చునేందుకు సీట్ చూపించాడు. అక్కడ కూర్చున్న ఆమె నిద్రలోకి జారిపోయింది. ఈ క్రమంలో అత్యాచారం జరిగినట్లు తెలుస్తోంది. అయితే బస్సు క్లీనర్ తన వద్దకొచ్చి తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఎవరికైనా చెప్తే ప్రాణాలు తీస్తామని బెదిరించారని ఆవేదన వ్యక్తం చేసింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు చౌటుప్పల్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఎఫ్ఐఆర్ ను కూకట్పల్లి పోలీస్ స్టేషన్ కు బదిలీ చేశారు. అయితే బస్సులో అత్యాచారం చేసినప్పుడు ప్రయాణికులు ఎవరూ లేరా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్ యజమానిని సంప్రదించి క్లీనర్, బస్సు నడిపిన డ్రైవర్ వివరాలను ఆరా తీస్తున్నారు.